శ్రీరామనవమి సందర్భంగా నాగర్ కర్నూలులో ఉన్న ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీరామనవమి అనగానే శ్రీరాముడు, సీతారామ కళ్యాణం రెండు కూడా మనందరి ముందు ప్రత్యక్షమవుతాయి. శ్రీరాముడు ఆదర్శ పురుషుడు. శ్రీరాముడు తండ్రిని, తమ్ముణ్ణి, భార్యని, ప్రజల్ని ఏ రకంగా గౌరవించి పరిపాలన చేయాలో చూపినటువంటి నాయకుడు. రామరాజ్యం కావాలని గాంధీ గారు ప్రతిరోజు ఆయన ప్రార్థనలో గుర్తు చేస్తున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. అందువలన మీరంతా ఈ శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు మార్గంలో నడవాలని మిమ్మల్ని కోరుకుంటూ, రేపు మే 13వ తారీఖున జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడుతున్నాను. అందువలన నాకు 13వ తారీఖున చేతి గుర్తు మీద మీరంతా ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థిగా మల్లురవిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.